ఇరవై ఐదో తారీఖున ప్రవీణ్ పగడా ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి దగ్గరలో అనుమానాస్పద స్థితిలో మరణించారండి. సో ఈ మృతిని బట్టి చాలామంది చాలా రకాలుగా ఓ ఓ విధంగా చెప్పాలంటే మూడు రోజుల నుంచి ఎవరికి మైండ్ పనిచేయట్లేదు అన్నమాట వాస్తవం. ఎందుకంటే ఏంటి ఇలా జరిగింది, ఇది నిజంగా హత్య లేకపోతే అనుకోకుండా జరిగిందా, యాక్సిడెంటల్గా జరిగిందా అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ ఉన్న జరుగుతున్న పరిస్థితులను బట్టి చూస్తుంటే చాలా వరకు ఇది హత్యలాగే ఉంది. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మనిషి గొప్పోడా మతం గొప్పదా? అది ఆలోచిస్తే మనిషే గొప్పోడు. ఎందుకంటే మతం అంటే అభిప్రాయం. సో దేవుడిని మనం అర్థం చేసుకునే విధానం ఒక మతం. కానీ ఆ మతం ఒక మనిషిని చంపేంతగా మారిపోకూడదు. ఎందుకంటే ఏ మతమైనా చేసే ప్రయత్నం ఏంటంటే దేవుడిని చేరుకోవాలనే ప్రయత్నం. కానీ మన దేవుడిని చేరుకునే ప్రయత్నంలో మన కంటికి కనిపించే మనిషిని ప్రేమించకపోతే మన కంటికి కనిపించిన దేవుడిని ఎలా ప్రేమిస్తాం? అది అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకోకుండా మన కం మన చుట్టూ ఉన్న మనిషిని ప్రేమించలేకపోతే ఇంకెందుకు మనం మనిషిగా బ్రతకటం? ఒక కాకి చచ్చిపోతేనే పది మంది కా పది కాకులు వస్తాయి కదా. మరి అటువంటి ఒక మనిషి చనిపోతే ఎందుకు ఒక మనిషిని కావాలని చంపడం దేనికి? మనమే ఏదో రకంగా చచ్చిపోతున్నాం కదా. ఏదో రోగం వచ్చో, ఏదో యాక్సిడెంట్ అయ్యో, లేకపోతే ఏదో అనుకోకుండా వయసు అయిపోయో, లేకపోతే హార్ట్ ప్రాబ్లం వచ్చో, ఏదో రకంగా మనమే చచ్చిపోతున్నాం కదా. మనిషి పుట్టేటప్పుడు ఈ లోకంలోకి ఏం తీసుకుని వచ్చాడు? చనిపోయేటప్పుడు ఏం తీసుకుని వెళ్తాడు? ఏ మతంలో పుట్టిన మనిషి అయినా, ఏ కులంలో పుట్టిన మనిషి అయినా చనిపోవాల్సిందే. పుట్టిన మనిషి చనిపోక తప్పదు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మనం ఏమన్నా మంచి పనులు చేస్తేనే కదా ఆ మంచి పనులను బట్టి మనం లేకపోయినా ఆ మంచి పనుల ద్వారా మనం బ్రతుకుంటాం. అది మర్చిపోయి మన చుట్టూ ఉన్న మనుషులను ప్రేమించలేకపోతే ఎందుకండి మనం మనిషిగా బ్రతకడం? మానవత్వం అనేది లేకుండా బ్రతకడం ఎంతవరకు కరెక్ట్? మనకు నచ్చిన దేవుణ్ణి నమ్ముకునే హక్కు మనకుంది, అవునా కదా? ఇతరులతో సామరస్యంగా ఉండేవాళ్ళని కూడా ఆఖరికి ఒక చిన్న ఏదన్నా రోడ్డు మీద ఒక మూగజీవిని చంపేస్తేనే అయ్యో పాపం అంటున్నారే. ఒక్కసారి అందరూ ఆలోచించాల్సిన విషయం ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే, మనిషి మృగం లాంటి మనిషిని నిజమైన మనిషిగా మార్చేది క్రైస్తవ్యం, క్రీస్తు బోధలు, క్రీస్తు మాటలు. ఒకప్పుడు రాక్షసుల్లా ఉండేవాళ్ళు కూడా ఈరోజు మనుషుల్లా మార్చేది క్రైస్తవ్యం. మరి మన మతం ఎడిపోతుంది, మన ఆలోచన ఎడిపోతుంది అనేది ఒకసారి ఆలోచించండి. మీ శత్రువులను ప్రేమించండి అని చెప్పాడు దేవుడు. అది తప్ప క్రైస్తవ్యంలోకి మారిపోయారు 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 అంటున్నారు కదా. మారిపోయినాడు ఎవడైనా చెడ్డగా బ్రతకడం మీరు చూసారా? ఇతరులకి హాని చేయడం మీరు చూసారా? ఇతరుల మీద దాడి చేయడం మీరు చూసారా?
మాకు మా దేవుడు నేర్పించింది ఒకటేనండి, అదేంటంటే మీ శత్రువులను కూడా ప్రేమించండి, మిమ్మల్ని హింసిస్తే వాళ్ళ గురించి ప్రార్థించండి, వాళ్ళని కాపాడమని, వాళ్ళని క్షమించమని. మాకు మా యేసయ్య సిలువలో అదే నేర్పాడు. ఒక క్రై ఒక క్రైస్తవుడిగా మరణం అనేది మాకు కొత్త కాదు.
యేసయ్యని నమ్ముకున్నప్పుడే మేము మరణానికి సిద్ధం అని అర్థం అండి. ఎందుకంటే యేసు ప్రభువుని నమ్ముకున్న ప్రతి ఒక్కళ్ళు, మీరు కావస్తే ఆయన శిష్యులను చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళందరూ హతసాక్షులు అయిపోయారు. వాళ్ళ ప్రాణాన్నైనా పోగొట్టుకున్నారు కానీ వాళ్ళు నమ్ముకున్న క్రీస్తుని పోగొట్టుకోవడానికి ఇష్టపడలా. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక మనిషిని ప్రేమించడంలో తప్పేముంది? మీకు ఆ మతం నచ్చితే దాంట్లోకి వెళ్ళండి. అసలు మతం అనే మాట క్రైస్తవ్యానికి ఆపాదించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే క్రైస్తవ్యం అంటే ఒక మార్గం, ఒక మనిషి ఎలా బ్రతకాలో చూపించే మార్గం. ఒకప్పుడు రౌడీలా ఉండేవాడు, ఒకప్పుడు సమాజానికి హానికరంగా ఉండేవాడు, క్రీస్తుని నమ్ముకున్నాక, యేసయ్యని నమ్ముకున్నాక యేసు ప్రభులా జీవించడం నేర్చుకుంటాడు. సో దానివల్ల సమాజానికి మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదు. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళు చెప్పే సాక్ష్యాలు వినండి, లేకపోతే యూట్యూబ్లు చూడండి, లేకపోతే ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మారితే ఒకసారి చూడండి, వాళ్ళ బిహేవియర్ చూడండి. వాళ్ళ బూతు మాటలు కానీ, లేకపోతే మందు తాగడం కానీ, లేకపోతే దొంగతనాలు చేయడం కానీ, వాళ్ళ క్యారెక్టర్ బ్యాడ్గా ఉండడం కానీ జరగదు. ఒకవేళ అలా చిన్న చిన్న పొరపాట్లు చేసినా కూడా సో వాళ్ళు క్షమించమని దేవుణ్ణి అడుగుతారు. సో దానివల్ల చుట్టూ ఉన్న సమాజానికి మంచి జరుగుద్ది. అనవసరంగా క్రైస్తవుల్ని ఏదో క్రైస్తవ్యం అంటే మీ ఉద్దేశంలో ఏంటంటే అదొక మతం. యాక్చువల్గా మతం అనే మాటకు అర్థం ఏంటంటే అభిప్రాయం. అభిమ నా అభిమతం ఇదండి అంటారు కదా. సో మతం ఒక్కొక్కళ్ళ మతం ఒక్కొక్కలా ఉంది, కానీ క్రైస్తవ్యం అనేది మతం కాదండి. సో యేసు ప్రభువులా జీవించే వాళ్ళందరినీ క్రైస్తవులు అన్నారు ఆ రోజుల్లో. సో అలా అది క్రైస్తవ మతం వచ్చింది. సో ఒకవేళ మీకు నచ్చితే, సో ఆ మార్గం నచ్చితే, లేదు అరే నువ్వు దొంగతనాలు చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఎదుటివాడిని బాధ పెట్టకూడదు, నిన్ను వలని పొరుగు అని ప్రేమించు, ఆఖరికి నిన్ను చంపేస్తున్నా కూడా నువ్వు అంతెందుకండి ఆ ప్రవీణ్ పగడాల గారి భార్య, సో ఆవిడ మాటలు వినండి. సో నా నా భార్య నా భర్తను చంపిన వాళ్ళని శిక్షించండి అంటలా, క్షమించండి అని అంటుంది ఆవిడ. సో ఎక్కడి నుంచి వచ్చిందండి అంత ప్రేమ? ఒక పాస్టర్ గారి ఒక పాస్టర్ అమ్మ గారి కళ్ళెదురుగానే తన భర్తని తన పిల్లల్ని జీపులో వేసి తగలెట్టేశారండి. మన దేశంలోనే తగలబెట్టేశారు. సో వాళ్ళందరినీ పట్టుకుని కోర్టుకు తీసుకొచ్చి వీళ్ళకి ఏం శిక్ష వేయమంటారు చెప్పండి అంటే, దయచేసి వాళ్ళని క్షమించండి, వాళ్ళకి ఏసై ప్రేమ తెలియక అలా చేశారన్నారు. మాకు మా ఏసై అదే నేర్పించారండి, శత్రువులను ప్రేమించడం నేర్పించాడు. అది కూడా తప్పేనా? నిన్ను వాళ్ళని పొరుగు వాళ్ళని ప్రేమించమన్నాడు, అది తప్ప? సో నీకు అది నచ్చితే చెయ్యి, ఇతరులను ప్రేమించడంలో నీకు పోయేదేముంటుంది?
యేసయ్య కూడా సిలువలో చనిపోతూ కూడా చనిపోతూ కూడా వాళ్ళని క్షమించమనే చెప్పాడు. ఇక నుంచైనా మనం మతాల ముసుగులో కాకుండా మనుషులు అనే స్పృహతో బతికితే మంచిది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఏ మతంలో ఉన్నా, ఎలాంటి మనుషులమైనా, ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, మనం పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళాం, వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాము. కేవలం మనం మిగిల్చేది మనం చేసిన మంచి పనులు మాత్రమే. వీడు లేకపోయినా వీడు మంచోడురా అని మనం వాళ్ళ గుండెల్లో బ్రతకాలి. సో అలాంటి బ్రతికే వాళ్ళని కూడా మనం ఏదో ఒక రోగం వచ్చి చచ్చిపోతాం, ఏదో యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతాం, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం వచ్చి చచ్చిపోతాం. అనవసరంగా మతాల గురించి చంపుకోవడం ఏంటండి, అది కరెక్ట్ కాదు. సో ముందు అటువంటి ఆలోచన మానుకోండి, అది పద్ధతి కాదు. సో నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ నా ఉద్దేశం ఏంటంటే మన ఆలోచన ధోరణి మార్చుకుంటే మంచిది. సో మీకు అర్థం అవ్వాలి, ఒకప్పుడు హత్యలు చేసేవాడు యేసయ్యని నమ్ముకున్నాక మంచిగా మారితే ఎప్పుడు ఎలాంటోళ్ళు హత్యలు చేసేవాళ్ళుగా మారుతున్నారు. కేవలం ఈయన ఒక్క విషయంలోనే కాదు, చాలామంది క్రైస్తవ్యంలోకి మారిపోతున్నారనో, గొడవలు పెట్టుకోవడమో, దాడులు చేయడమో, వాళ్ళని ఏదో రకంగా దూషించడమో, యేసుప్రభువుని ఏదో ఒక మాట్లాడడమో చేస్తున్నారు. సో ఒక్కసారి ఆలోచించండి, బూతు మాటలు మాట్లాడుతూ లేకపోతే బెదిరిస్తుంది వాళ్ళ మేమా? మీ బతుకు మార్చుకోండి, మంచిగా మార్చుకోండి. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత దేవుడి ముందు మనం లెక్క చెప్పుకోవాలి. మనం బ్రతికిన మంచి పనులైనా సరే చెడ్డ పనులైనా సరే అని ఉంటుంది బైబిల్లో. సో దయచేసి ఈ మాటలను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను నన్ను తప్పుగా మాట్లాడింటే దయచేసి క్షమించండి, కానీ నిజాన్ని గ్రహించండి, అర్థం చేసుకోండి. సో మనిషిని మనిషిలా ప్రేమించండి. కనీసం వీడు మనిషి కదా, వీడు సాటి మనిషి. ఒకరే చిన్న మూగజీవి ఏదైనా చచ్చిపోతేనే అయ్యో పాపం అనుకుంటాం కదా రోడ్డు మీద. మనిషి చచ్చిపోతే మీకు సానుభూతి లేకపోయినా పర్లేదు, చాలామందికి సానుభూతి చూపించకపోయినా పర్లేదు, కానీ వాళ్ళని గేలి చేయడం కరెక్ట్ కాదు. సో భలే చచ్చాడు అని కొంతమంది, లేకపోతే బాగా జరిగిందని కొంతమంది. ఏంటండి ఇది? మనం ఎక్కడున్నాం? మనకు మతాలు ముఖ్యమా, మనుషులు ముఖ్యమా? మనం కనిపించని దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనుకుని కనిపించే మనిషిని ప్రేమించలేకపోతున్నాం. సో మనం ఎదురుగా ఉన్న మనిషిని ప్రేమించలేనప్పుడు మనం కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నట్టు? మీ మతం ఉద్దేశం అదే కదా. మీ మతం ఉద్దేశం ఏంటి? మీ దేవుడికి మీరు నమ్మకంగా ఉండడం. సో ఇతరులను బాధపెట్టి, గాయపరిచి, దాడి చేసి, సో అప్పుడు మాత్రమే, అప్పుడు కూడా మీకు కనిపించట్లేదా మనుషుల్లో ఉన్న వాళ్ళు రాక్షసులా తయారవుతున్నాం మతాల ముసుగులో అని? సో మనం పుట్టిన తర్వాత హిందువులు అవుతున్నాం, లేకపోతే ముస్లిమ్స్ అవుతున్నాం, క్రైస్తవులు అవుతున్నాం, బౌద్ధులం అవుతున్నాం, జైనులం అవుతున్నాం. కానీ అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ముందు మనం మనుషులం అవ్వాలి. సో దయచేసి ఈ మాటలు అందరూ ఆలోచించగలరు. Thank you, thank you everyone.